నమస్తే, welcome to Volga news. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి దెబ్బ మీద దెబ్బ పడుతున్న పరిస్థితి. ఎప్పుడైతే 11 స్థానాలకు పరిమితమై ఓటమి చవి చూసిందో అప్పటి నుంచి కూడా వైసీపీలో కీలక నేతలంతా కూడా పక్క పార్టీల వైపు చూస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే మనకి తెలుసు, సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు కూడా వైసీపీని భూస్థాపితం చేస్తాం, ఈ 5 ఏళ్లలో మళ్ళీ వైసీపీ పైకి వచ్చే పరిస్థితే లేదు అని చెప్పి ఆయన ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కనిపిస్తున్నాయి. దీంతో వైఎస్ఆర్సీపీకి అలాగే వైసీపీ అధినేత జగన్ కు షాకుల మీద షాకులు తగులుతున్న పరిస్థితి. అయితే తాజాగా రాజ్యసభ సభ్యుడు అయినటువంటి mopidevivenkataramana కూడా తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. స్వయంగా ఆయన వెళ్లి రాజ్యసభ చైర్మన్ కు రాజీనామా లేఖను సమర్పించారు. అనంతరం ఆయన వైసీపీకి కూడా రాజీనామా చేయబోతున్నారు. అంతేకాకుండా ఇదే దారిలో mopidevivenkataramana దారిలోనే మరో రాజ్యసభ సభ్యుడైనటువంటి బీదా మస్తాన్ కూడా వెళ్లబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆయన కూడా తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి కూటమిలో చేరడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే మోపిదేవి అయితే చంద్రబాబు నాయుడుతో మంతనాలు జరిపినట్లు తెలుస్తోంది. అయితే మోపిదేవితో పాటు బీదా మస్తాన్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. వీరిద్దరూ కూడా గత ఆదివారం హైదరాబాద్ లో చంద్రబాబుతో సమావేశమై తమ నిర్ణయాన్ని ప్రకటించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వీరిద్దరూ కూడా తమ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి పార్టీకి కూడా రాజీనామా చేసి కూటమిలో చేరడానికి వీరు డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇంకా ఎంతమంది వెళ్తారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే మనం చూసుకుంటే ఎమ్మెల్సీ pothula sunitha కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఇప్పటికే టీడీపీకి జంప్ అయిన పరిస్థితి. అలాగే ఈ రాజ్యసభ సభ్యుడు అయినటువంటి బీదా మస్తాన్ కూడా మనం చూసుకుంటే మొదట ఆయన టీడీపీలో ఉన్న వ్యక్తి. ఎప్పుడైతే 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిందో టీడీపీ నుంచి వైసీపీకి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ గెలవడంతో వైసీపీ నుంచి టీడీపీకి జంప్ అవుతున్నారనమాట. అలాగే ఎమ్మెల్సీ pothula sunitha కూడా సేమ్ అంతే. టీడీపీలో ఉన్న ఆమె వైసీపీ 2019లో అధికారంలోకి వచ్చాక వైసీపీలోకి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి టీడీపీకి జంప్ అవుతున్నారు. అయితే mopidevivenkataramana మాత్రం అలా కాదు, ఫస్ట్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వ్యక్తే. అయితే ఏదైతే అధినాయకత్వంతో ఆయనకి పొసగడం లేదు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఆయనకి నచ్చటం లేదు, అందువల్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ మారాలని డిసైడ్ అయినట్లు సమాచారం. మరి ముందు ముందు ఇంకెంతమంది పార్టీని వీడుతారు అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga news.